షేక్ హసీనాకి ఉరిశిక్ష పడింది. ఈ ఉరిశిక్ష కూడా అన్యాయంగా వేయడం జరిగింది. 1400 మందిని చంపినందుకు గాను ఆవిడ ప్రభుత్వాన్ని కూలదోసేసి ఇప్పుడు ఆవిడకైతే మరణశిక్ష విధించడం జరిగింది ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ క్రైమ్ కోర్టు. ఇప్పుడు దీని గురించి ఇప్పుడు మాకు అప్పగించాలి షేక్ హసీనాని, ఎందుకంటే నేరస్తుల్ని అప్పగించే విధానం రెండు దేశాల మధ్య కూడా ద్వైపాక్షిక సంబంధాల్లోనే ఉంది. ఒకవేళ మీరు నేరస్తురాలని అప్పగించకపోతే ఆ నేరాల్ని మీరు సమర్థిస్తున్నట్లే భావించాల్సి వస్తుంది అని ఇప్పుడు బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ అయితే స్పష్టం చేసింది. కానీ మన వాళ్ళు ఏమంటున్నారంటే షేక్ హసీనాని అప్పగించే ప్రసక్తే లేదు, మీరు చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా అవి ఎటువంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలు, అంతా లోపభూయిష్టంగానే జరిగింది అనే విధంగా ఇప్పుడు భారత్ అయితే చెబుతోంది. అలాగే ఇప్పుడు భారతదేశానికి ఇది కత్తి మీద సామే అయినా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. ఒకవేళ ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరిస్తే ఖచ్చితంగా ఆవిడకి 99% సపోర్ట్గానే నిలుస్తారు అందరూ కూడా. ఎందుకంటే అక్కడ ఎక్కడ ఆవిడ తప్పు కనిపించలేదు. ఒక ప్రధాని అయ్యుండి నిరసనల్ని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఆవిడ మీదే ఉంటుంది. ఆవిడ ఆదేశాల మేరకు 100-200 మంది చనిపోయి ఉంటారు. కానీ మిగతా వాళ్ళందరినీ హత్యలు చేశారు వాళ్ళు. ఈ ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హత్యలు చేసి 1400 మందిని చంపేశారు. అందులో 700 మంది హిందువుల్ని చంపేశారు కావాలని. ఆ స్టూడెంట్స్ లెక్కల్లోనే కలిపేశారు, స్టూడెంట్స్నే చంపేశారు. కాకపోతే హిందూ స్టూడెంట్స్ని చంపేసి మొత్తం ఒకే లెక్కనే ఘాటి ఇది చేశారనమాట. ఇప్పుడు మామూలు చనిపోయినా కరోనా సమయంలో చనిపోతే ఏమంటారు, కరోనా వచ్చి చనిపోయాడు అంటారు కదా. ఆ విధంగా వీళ్ళు హత్యలు చేసినటువంటి వారిని కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద తోసారు, ప్రభుత్వ హత్యలుగా తోసేసి ఇన్ని నేరాభియోగాలు చేసి చివరికి ఒక ఇంచుమించు ఒక 100 మంది న్యాయవాదులు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బెదిరించి మరీ ఆవిడికి ఉరిశిక్ష వేయాలన్న విధంగా డిమాండ్ చేశారు. అంటే ఇక్కడ ఆధారాలు అవన్నీ అనవసరం, మేము చెప్తాం అవే నమ్మాలి, వాటి ప్రకారం మీరు ఉరిశిక్ష వేయాలని కూడా బెదిరించారు. అలా 3 నెలలు 4 నెలలుగా బెదిరిస్తూ ఉంటే ఇప్పటికైతే ఆవిడకి మరణశిక్ష విధించారు. కానీ భారత ప్రభుత్వం మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదు, దీన్ని చాలా పెద్ద ఇష్యూ అయినా పర్వాలేదు అన్న విధంగా చూస్తుంది. ఐక్యరాజ్య సమితి కూడా ఈవిడ నేరస్తురాలే అన్న విధంగా అభియోగం మోపింది 2024 ఆగస్టు 5న ఈవిడిని దించేసి ఈవిడ వచ్చేసిన తర్వాత ఐక్యరాజ్య సమితి కూడా ఈవిడ నేరస్తురాలుగానే చూస్తుంది. కానీ ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అయినా సరే ఎవరైనా సరే ఇదంతా కూడా పెద్ద కుట్ర, అది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈవిడిని ఇచ్చేస్తే ఉరిశిక్ష వేయడం పక్కన పెడితే ఈవిడిని చంపేస్తారు, అంటే విచక్షణారహితంగా చంపేస్తారు వాళ్ళు. అంత దరిద్రులు, అంత మూర్ఖంగా ఉన్నారు ఇప్పుడు అక్కడ. ఈవిడిని చంపేసి ఈవిడికి ఉరిశిక్ష వేసేసి సింపతి వర్కౌట్ చేసి వచ్చే ఎన్నికల్లో గెలుపొందాలని ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఇన్ని ప్రయత్నాలు. ఈ ఎన్నికల ముందు ఈవిడికి ఉరిశిక్ష చేయడానికి ప్రధాన కారణం అదే.